చిన్న చిన్న పిల్లలు కొడుతుంది, చిన్న పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్. ఆడే నా పిల్లలకి అన్నం పెడతాడా? ఒక పూట అన్నం పెడతాడా ఏమన్నా? ఆ పిల్లలు కొట్టాల్సిన పనండి.
గొడవైంది, రెండు రెండో గొడవైంది అండి.
చెప్పండి.
మేము కంకమణి మేము కంకమణి నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి
మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు మీరు ఏం చేస్తారు?
పోలీసులు ఇష్టానుసారంగా చెట్టు మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి. ఒకటి ఆల్రెడీ బెంచర్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేంజ్ చేస్తున్నారు. ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లలకి ఫోన్ వాళ్ళకి ఏమవసరం? ఫోన్ లాక్కోవడం అవసరం వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాటరీ తీసుకున్నారు. ఇగో ఇక్కడ లెమన్ పిల్లలు కొట్టాడు. పిల్లలు కొట్టేది అవసరం ఏంటి? ఫోన్ లాక్కోసం ఆయన అక్కడ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ పంపించేశారు వాళ్ళు అక్కడికి.
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
మేము చేసిందంతా
అది అతను మెయిన్ గొడవ కారణం అతను అబ్లూ షర్ట్ అతనే.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
మిస్లో చేస్తా అంటే కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం దానికి
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే పోలీసులు
వస్తున్నారా లేకపోతే వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తున్నారా మళ్ళీ అదే సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం మేము. డైరెక్ట్ గా మీ ఇష్టం. ఎవరు మాట మేము.
కానిస్టేబుల్ ఎట్లా రక్కాడు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసులు అంటే ముప్పై మంది వచ్చారు, ఒక్కడికైనా చేశారా? అడ్డం కూర్చోండి.
కొట్టేళ్ళి అక్కడ నుంచున్నాడు వెళ్ళి.
రండి, బాగుంది, అందరండి.